హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. జగన్మోహన్ రెడ్డిని అందరూ ఒంటరి చేసి కావాలని మోసం చేసి వెళ్ళిపోతున్నారు. అందరికీ జగన్ న్యాయం చేశాడు. ఇలా అధికారం పోయేసరికి అందరూ జగన్ని వదిలేస్తున్నారని విడదల రజిని పార్టీ వదిలి వెళ్ళిపోతున్న నాయకుడిని ఉద్దేశించి ప్రత్యేకించి వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మర్రి రాజశేఖర్ పార్టీ మారటం గురించి ఆమె ప్రస్తావిస్తూ మాట్లాడారు. ఇంతకీ విడదల రజిని ఆమె కూడా ఒక పార్టీ నుంచి రాజీనామా చేసి వైసీపీలో చేరిన వ్యక్తే. మరి ఆవిడ ఇలాంటి కామెంట్స్ చేయటం వెనకాల ఉన్న ఉద్దేశాలేంటి? నిజంగానే జగన్ని ఒంటరివాణి చేసి జగన్ని వదిలేసి అందరూ వెళ్ళిపోతున్నారా? ఈ విషయాలన్నీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
ఎందుకు సార్ పాపం జగన్ని ఓడిపోయేసరికి ఒక్కని చేసి ఒంటరివాణి చేసి అమాయకుని చేసి వదిలేసి వెళ్ళిపోతున్నారంట? ఏంటి ఇది కరెక్టేనా? విడదల రజిని గారు మాట్లాడుతున్న ఆవేదన, బాధ మీకు అర్థమవుతుందా?
సింహం సింగిల్గానే వచ్చింది కదా, తోడెందుకు? సింహం సింగిల్గానే వచ్చింది కదా,
అంటే ఆయన పార్టీలో ఆయనకు ఉండాలి కదా నాయకులు, ఆయన పార్టీలో ఆయనకు నాయకులు కావాలి కదా.
అవసరం లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతోటే గెలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతోటే ఓడిపోతారు.
నూట డెబ్బై నియోజకవర్గాలు ఆయన ఆయనే నామినేషన్ వేయలేడుగా.
నామినేషన్ అయిపోయినా ఆయన బొమ్మ చాలుగా, అదే కదా ఆయన చెబుతుంది, వీళ్ళు చెబుతుంది కూడా అదే కదా. నిన్నటిదాకా మీరంతా కలిసి రండి, మేమంతా మా సింహం సింగిల్గా వస్తుంది, ఎంతమంది వచ్చినా పర్లేదు, ఛేదించుకుని వెళ్ళిపోయిద్దనే కదా నిన్నటిదాకా వీళ్ళు ఇచ్చినటువంటి ఆయనకి పేరు ప్రఖ్యాతులు, పోరాట యోధుడు ఈ విధంగా చెప్పుకుంటా వచ్చింది. ఈరోజు భేద పలుకులు పలుకుతారు ఎందుకు? కొత్త నాయకత్వాన్ని తయారు చేయండి. పాత నాయకత్వం పాత నాయకత్వం ఓడిపోయింది కదా, కొత్త నాయకత్వాన్ని తయారు చేయండి,
అంటే అలాగే పాత నాయకత్వాన్ని కూటమి లాగేసుకుంటుందా?
అంతే కదా దాని అర్థం. వాళ్ళు లాగేసుకోవట్లా, వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఓకే,
ఐదు సంవత్సరాలు బరాయించారు, మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో చూశారు కదా. రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, ఒక లోక్సభ సభ్యుడు ఇంకో లోక్సభ సభ్యుడిని వాళ్ళ కుటుంబాన్ని కిడ్నాప్ చేసిన విధానం కావచ్చు, ఇవన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళ శాసనసభ్యులు మరి నెల్లూరు శాసనసభ్యులను వాళ్ళు వేధించిన విధానం కావచ్చు, ఇవన్నీ చూసుకున్న తర్వాత మనకెందుకులే మళ్ళీ అధికారంలోకి వస్తాడు, ఎందుకు ఇతనితో తగ్గువు, మా రాజకీయంగా మనం ఎట్లానే ఉంటే ఏదో ఒకటి పదవులు ఉండా లేకపోయినా అధికార పార్టీలో ఉండొచ్చు కదా అని చెప్పని చాలామంది తలకాయ ఉంచుకొని ఉన్నారు. ఇష్టంతో కాకపోయినా కూడా కష్టమైనా కూడా బరాయించుకుంటా వచ్చారు.
ఓహో, అధికారం ఉన్నప్పుడే కోపంలో ఉన్నారు, కానీ తప్పదు కాబట్టి మనసు చంపుకొని తలకై వంచుకొని బతికారు.
ఇప్పుడు విడదల రజనీ గారు ఒక మంచి మాట అన్నారు, మీరు గనక రాజీనామా చేస్తే కూటమికి ఆధిక్యత పెరుగుతుంది, మనం నష్టపోతాం కదా అని చెప్పని. ఆ రోజు నీ యొక్క సభలకు సంబంధించి, ఇది ప్రచార సభలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏం చేసి ఏం చేయన్నారు? మీరు ఇక్కడ గెలిపించండి, రాజశేఖర్ని ఎమ్మెల్సీని చేసి మంత్రిని చేస్తానన్నాడు.
అవును, చేస్తాను.
మరి ఇదే విడదల రజనీ గారు ఆమె మంత్రి పదవి ఇచ్చినప్పుడు నాకు ఇస్తారేంటండి? మీరు ఆ రోజు వారికి హామీ ఇచ్చారు కదా, నాకెందుకు ముందుకు వారికి ఇవ్వండి అని అందా?
ఇచ్చేవాడికి లేని తీసుకునే వాళ్ళకి ఏమొచ్చింది సార్, భలేగున్నారు.
మరి ఇప్పుడు వెళ్ళే వాళ్ళకి లేదు, ఉండాలకి ఎందుకు?
వెళ్ళే వాళ్ళకి లేనిది ఉండాలకి ఎందుకు? అధినాయకుడికి వెళ్ళే వాళ్ళకి లేనిది మధ్యలో వీళ్ళకి ఎందుకు?
అంటే వాళ్ళు మాట్లాడమంటేనే మాట్లాడుతున్నారేమో.
నేను అనేది అదే. మరి ఆ రోజు నువ్వేమో మరి అంటే ఇప్పుడు కూడా అంటే ఆమె మనస్ఫూర్తిగా మాట్లాడలేదు, రేపు బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఆమె అదే మాట్లాడింది. అందుట్లో అనుమానం ఏముంది?
కానీ ఆశ్చర్యం ఏంటండి సార్, ఆమె పార్టీ మారదామని చెప్పి జనసేనలోకి వద్దామని చెప్పేసి పార్టీ మారిన నాయకులతో మంత్రాలు చేసింది ఆవిడ.
అవును, అది కూడా ప్రచారం ఉంది.
బాలినేని శ్రీనివాసరెడ్డి తోటి. ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి ఇంటికి కూడా పోయి పలకరించి వచ్చింది. మరి పార్టీ మారిన వాళ్ళ గురించి ఆమె మాట్లాడుతుంది ఏందని డౌట్.
అంటే ఇక్కడ అక్కడ మాట్లాడేదానికి కూడా ఒక అర్థం పరమార్థం అంటూ లేదు. ఇప్పుడు నిజంగానే మర్రి రాజశేఖర యొక్క కుటుంబ నేపథ్యం, రాజకీయ నేపథ్యం నిజంగా ఆమెకు తెలియకపోవచ్చు. అక్కడ వ్యక్తి అయినా కూడా
మా అమ్మగారు కూడా రాజకీయాల్లో మీకు బాగా తెలిసి ఉంటారు ఆ జిల్లా గారు.
సోమేపల్లి సాంబయ్య గారు రైతు నాయకుడు, రైతుల పక్షపాతి. ఎప్పుడైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఆయన గెలుస్తూ ఉండేవాడు. మీరు గమనించుకోండి.
అది కూడా కమ్యూనిస్టులు వ్యతిరేకంగా గట్టిగా కాంగ్రెస్ వాదాన్ని గలంగా తీసుకెళ్ళినాడు.
బలంగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి, రైతు నాయకుడు, మచ్చలేని రాజకీయం నడిపిన వ్యక్తి. అలాగే రాజశేఖర్ మీద కూడా ఎలాంటి వివాదాలు అయితే లేవు. అతను ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు, అతను అన్యాయం చేసి ఈమెను తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డే కదా, ఆయనకి న్యాయం చేశారా అంటే ఇక్కడ ఆ రోజు ఆమె లబ్ధి పొందింది, తర్వాత మంత్రిగా కూడా తీసుకుంది. మంత్రి స్థానంలో ఉన్నటువంటి రాజశేఖర్ గారికి ఎందుకు ఇవ్వలేదని చెప్పని ఎవరు ప్రశ్నించలేదు కదా.
రాజశేఖర్కి మంత్రి పదవి ఇచ్చిన సార్, కొడా నాన్నలాగో వల్లభనేని వంశీలాగో ఇంకోలాగో బూతులు తిట్టాడు, చంద్రబాబు కొట్టడానికి పోలేడు, చంద్రబాబు గట్టిగా ప్రశ్నించలేడు, ఓ పద్ధతిగా పోయే సోమ్యుడు కాబట్టి ఇవ్వలేదు.
అవును, అది అది కూడా వాస్తవమే. అదే ఆయనకి రాజకీయ ఎదుగుదల ఎదుగుదల లేకపోవడానికి కూడా కారణమైంది
మరి ఆ పార్టీ క్వాలిఫికేషన్స్ అయ్యాం, మరి ఆ పార్టీ క్వాలిఫికేషన్ దగ్గర ట్రేడు మరి.
నిస్సందేహంగా. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఏ పార్టీలోకి వెళ్ళినా కూడా ఆ పార్టీ స్వాగతిస్తాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వెళ్ళి చూస్తున్నారని చెప్పని మనకు వినిపిస్తుంది. ఆయన కూడా చెప్పడం కూడా జరిగింది, త్వరలో పార్టీ మారబోతున్నానని. అలాంటి వ్యక్తులు వచ్చినప్పుడు స్వాగతించడంలో తప్పు లేదు. ఎందుకంటే
అక్కడ సెట్ గారు మరి ఏం చేస్తారు? అక్కడ సెట్ గారు మరి ఏం చేస్తారు?
అదే కదా మరి. ఇప్పుడు అదే నేను చెప్పేది. ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఈయన ఒక్కడే కాదుగా, మరి మిగిలిన వాళ్ళు పోయినప్పుడు ఈయన ఎందుకు మాట్లాడలేదు? మిగిలిన వాళ్ళు పోయినప్పుడు ఈయన ఎందుకు ఈమె ఎందుకు మాట్లాడలేదు? రాజ మర్రి రాజశేఖర్ అనే వ్యక్తి లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడ వచ్చి అక్కడ చిలకలూరిపేటలో పోటీ చేసినా కూడా గెలవడు కదా.
అవునా?
అది కదా ఆమె భయం.
ఓకే ఓకే.
అంటే ఆమెకు అర్థం కాని ఏంటంటే ఇప్పుడే రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోలేదు, రెండు వేల పంతొమ్మిదిలో నేను గెలిచాను, రెండు వేల ఇరవై నాలుగులో చిలకలూరుపేట నుంచి మళ్ళీ పుల్లారావు గారు గెలిచారు, మళ్ళీ రాజశేఖర్ గారు ఉంటే నేను గెలుస్తానేమో అని ఆమె అనుకుంటుంది. ఫ్యాన్ గుర్తు మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకున్నంతకాలం వీళ్ళు ఎన్ని తపస్సులు చేసినా కూడా చిలకలూరుపేటలో గెలవలేరు. వాళ్ళు చిలకలూరుపేట కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా గెలవలేరు.
ఎవరు పోటీ చేసినా.
ఎవ్వరు పోటీ చేసినా అది వాళ్ళకి అర్థం కావట్లా.
ప్రజలు ఆ విధంగా ఉన్నారు. ఎందుకంటే రెండు వేల పన్నెండులో అతను ఏంటో తెలియదు, ఉప ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి వాళ్ళకి ఏదో అన్యాయం జరిగింది, అతను అదుపులో తీసుకున్నారు, కారాగారంలో పెట్టారనే దాని మీద అప్పుడు వాళ్ళ చేత గెలిపించుకున్నాడు.
అవును
రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు శాసనసభ స్థానాలు వచ్చినా కూడా రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి జగన్మోహన్ రెడ్డి కాదు, అక్కడ గమనించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సోనియా గాంధీ మీద కూడా యుద్ధం చేస్తున్నాడు అనే విధంగా వీళ్ళు ప్రచారం చేశారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా రాజశేఖర రెడ్డి కుటుంబానికి అన్యాయం జరిగిందన్న ఉద్దేశంతో ఇతను ఎమ్మట నడిచారు,
అవును, రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టారు, వాళ్ళ అబ్బాయిని జైల్లో పెట్టారు. ఇది ఇది బాగా నడిచింది అసలు.
బాగా నడిచింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఒక్కసారి అవకాశం ఇవ్వమన్నావు, స్థానిక శాసనసభ్యులు తప్పులు చేశారు, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఎదుర్కొన్నాయి కాబట్టి ప్రజలు నువ్వు చెప్పిన అబద్ధాలకు నమ్మారు, నువ్వేదో చేస్తావు, నీకు డబ్బులు అవసరం లేదు, నువ్వు బాగా సంపాదించుకున్నావు అనే నమ్మకంతో నీకు అప్పచెప్పారు. కానీ ఆ సంపాదన చాలదు, ప్రజల ఊరి దగ్గర డబ్బులు ఉండకూడదు, నా ఒక్కడి దగ్గరే డబ్బులు ఉండాలని చెప్పి నువ్వు చేసినటువంటి పరిపాలన కావచ్చు, నా నన్ను ఎవరు ఎదురు మాట్లాడకూడదు, ప్రశ్నించకూడదు,
నా నా ఒక్కరి దగ్గరే డబ్బు ఉండాలి, ఎవరి దగ్గర ఉండకూడదనా?
నిస్సందేహంగా అదే పాలసీ కదా. ఎవరిని వదిలిపెట్టలేదు కదా అతను, ఎవరిని వదిలిపెట్టాడు చెప్పండి? ఎవరిని వదిలిపెట్టాడు?
జనం దగ్గరైనా వాళ్ళ పార్టీ నాయకులు కూడా ఉండకూడదు, కేవలం నా దగ్గరే ఉండాలనుకుంటారా?
వాళ్ళ పార్టీ నాయకులు కూడా అదే చెప్పాడు చాలామందికి, మీదిగో మీరు సంపాదించారు, మీరు సంపాదించిన చాలు, ఇదిగో ఇంత తీసుకొచ్చి ఇవ్వండి పార్టీకి, లెక్కలంతా బయట పెట్టాడు. పోటీ చేయడానికి డబ్బులు లేవంటే ఇదిగో నీ దగ్గర ఇంత డబ్బులు దాచుకున్నావు, పలానా చాట స్థలాలు కొన్నావు, పలానా చాట పొలాలు కొన్నావు, పలానా చాట పలానా కంపెనీల్లో నువ్వు వాటాదారుడు అని చెప్పి చెప్పారు. అవన్నీ బహిరంగ రహస్యాలే కదా. ఇప్పుడు ఏంటంటే పరిస్థితులు అర్థమైపోయినాయి కాబట్టి అతను అట్లా చేశాడు కాబట్టి ప్రజలు ఇప్పుడు కట్టవారు ఒకటి గుర్తుపెట్టుకోండి, రైతులు, మహిళలు, యువత, ఉద్యోగస్తులు, వీళ్ళు నలుగురు ఎదురు తిరిగిన తర్వాత ఎక్కడైనా రాజ్యం చేసిన మగాడు ఉన్నాడు ఎంతవరకు ప్రపంచంలో? ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఏ నేయంతైనా ఈ నలుగురు ఎదురు తిరిగితే తట్టుకోగలిగారా ఎవరైనా? మరి అలాంటిది ఇతను ఎట్లా తట్టుకుంటాడు? భవిష్యత్తులో ఎలా తట్టుకోగలడు? వీళ్ళందరూ బాధితులు, వీళ్ళందరూ బాధితులు. అంతకంటే ఎక్కువ బాధ పెట్టరు కదా ఎవరు నాకు తెలిసినట్టు ఏ రాజకీయ నాయకుడు.
అవును,
మరి అన్నప్పుడు అతని కళ్ళు ఎందుకు మొగ్గు చూపుతారు? అతను అనేవాడు కనపడతా ఉంటాడు. నాకు తెలిసినంత వరకు ఈ కూటమి ప్రభుత్వం అతని జోలికి వెళ్లకుండా అతను అలానే అట్టి పెట్టాలనేది నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ బూచి అలా ఉండాలా, ఆ భయం అనేది అట్లా ఉండాలా. ప్రజలను భయపెట్టాడు, స్వతంత్రం లేకుండా చేశాడు, మాట్లాడాలంటే భయపెట్టాడు, ఆస్తులు మన కావని చెప్పని భయం ఏర్పాటు చేసుకున్నాడు. ఇన్ని చేసుకున్న తర్వాత ప్రజలు అతన్ని ఏ విధంగా శిక్షించాలో శిక్షించారు. ఇంకా ఈమె వాళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు వెళ్తున్నారు, పార్టీకి ఏదో బలం ఉంది, వరుసనే అందరూ వెళ్తున్నారు. నిన్న కాక మొన్న మేము ఎప్పుడో రాజీనామా చేసాం, మమ్మల్ని ఆలోచి మమ్మల్ని ఆమోదించండి అని చెప్పని శాసనమండలి సాక్షిగా వాళ్ళు ఆ చైర్మన్ గారిని కోరటం కూడా జరిగింది కదా.
కాబట్టి నాయకుల్లో ఆలోచన వచ్చింది. ఇందాక నేను చెప్పినట్టు భయపడ్డారు అప్పుడు దాకా, ఇప్పుడు ఆ భయం పోయింది, వాళ్ళకు నమ్మకం ఏర్పడింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాడు. వాళ్ళ లెక్క ప్రకారం మళ్ళీ శాసనసభ్యుడు కూడా గెలవడేమనే నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. నీకెందుకు, ఈమెకు కూడా ఉంది, కానీ అవకాశాలు లేవు, ఏ పార్టీలు చేర్చుకునే పరిస్థితి కనపట్టలేదు.
అవునవును అవును అవును జనసేనలోకి ఏం చివరి ప్రయత్నం చేసింది, గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు.
అది కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో అలా మాట్లాడుతూ ఉంది.
Yeah, thank you sir.